7వ వార్డులో మన చిన్న చెన్నయ్య తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడమైంది. ఇక్కడికి మీరందరూ వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషం. ఈయన ముఖ్యంగా ఈ ఏరియాలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి ముఖ్య ఉద్దేశం మన జగనన్న పాలనలో ఎంత అభివృద్ధి చెందింది, ప్రతి స్కీముది కూడా మీ అకౌంట్లలో పడింది, ఆడోళ్ళ అకౌంట్లలోనే. మీకు కూడా తెలుసు, ఆ అకౌంట్ బుక్ తీసుకుంటే ఎంత డబ్బులు పడింది, ఏం పడింది, ఇప్పుడేం పడింది. ఆ రోజు మీలో ఏ ఒక్కరికైనా డ్వాక్రా రుణమాఫీ చేసినాడా చెప్పి చేసినాడమ్మా మీకు చంద్రబాబు నాయుడు? చేయలేదు కదమ్మా. చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణమాఫీ చెప్పినాడా లేదమ్మా ఎలక్షన్లలో? చేయలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినాడు, 4 దఫాలు వేసినాడు. 45 ఏళ్ళది స్కీమ్ వస్తుంది, 18,000 చిల్లర. అమ్మఒడి పడుతుంది, ఇంటి పట్టా ఇచ్చినాం జగనన్న. ఆడ మన పొట్టిపాడు రోడ్ లో, ఈ ఏరియాకు పొట్టిపాడు రోడ్డే కదమ్మా ఇచ్చింది, పొట్టిపాడు రోడ్ లో. ఆ రోజు 1000 రూపాయలు పింఛన్ ఇచ్చినాడు. లాస్ట్ 4 నెలలు మాత్రమే 2000 ఇచ్చినాడు. 2000 ఇచ్చింది 4 నెలలే. ఇప్పుడు జగన్ సారు 2250, 2500, 2750, 3000. ఆ రోజు చంద్రబాబు ఇచ్చింది 50,000 పింఛను మీకు 5 ఏళ్లకు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి 1,50,000 పింఛను ఇచ్చినాడు 5 ఏళ్లలో. అంటే ఆయన కంటే 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినాడు పింఛన్. ఇవన్నీ గమనించాలా. ఇవన్నీ మీ ఇళ్లలో సంక్షేమ పథకాలు బాగా జరిగి ఉంటే ఓటు వేయండి అని చెప్పిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు ఏ రాష్ట్రంలో గాని ఈ దేశంలో ఎవరు చెప్పిన వ్యక్తి కాడు. మీకు మేలు జరిగింటే నాకు ఓటు వేయండి, మేలు జరగకుంటే ఓటు వేయొద్దు అని అడిగినాడు. ఇట్లా చెప్పిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి సార్ అమ్మ. అంటే ఆయన ధైర్యం ఏంటంటే, నేను చెప్పినట్టు అన్ని చేసిన ప్రజలకు నేను ఇచ్చినా కాబట్టి ఆ ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు నేను మీకు పని చేసింటే నాకు ఓటు వేయండి అని అడిగి ఓటు అడగమనమ్మా. మీరు ఎక్కడైనా ఆయన పని చేసినాడా? లేదు. ఇంకొకటి, ఈయన కౌన్సిలర్ అయినాక మన ప్రభుత్వం వచ్చినాక ఇక్కడల్లా కాలువలు కూడా ఎంత పందులు కూడా దొల్లాడుతున్నాయమ్మా.
అసలు లేకుండా బాగా చేసినారు.
ఇప్పుడు
సపోర్ట్ కొట్టాలి.
ఎంత బాగున్నాయంటే కాలువలు కూడా చాలా నీట్ గా ఉన్నాయి. ఆ రోజు మీరు తాపలు పోయినాయి, అవి పోయినాయి బాధపడి ఉండొచ్చు. ఈ రోజు సంతోషంగా ఉన్నారు. మాకు కూడా వస్తా ఉంటే సంజీవ్ నగర్ ఈ కాలనీ కూడా ఎంత నీట్ గా ఉంది అనిపిస్తుంది. అదే మేము ఫస్ట్ లో వచ్చినప్పుడు ఆ మోట్లు అయితే విపరీతంగా బంకు కింద అంతా పందులు బొల్లాడుతున్నాయి. ఆడ బంకు ఉన్నది కదమ్మా, ఆ బంకుల కింద పందులు బొల్లాడుతున్నాయి లేదా తల్లి? అవన్నీ ఎంత దరిద్రంగా ఉన్నాయి. ఈ రోజు ఎట్లుంది? చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలమ్మా. మీరు కూడా ఆడవాళ్లే ముఖ్యంగా. జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళ పేర్లతోనే స్కీమ్స్ అన్ని వేసినాడు. ప్రతి స్కీము మీ పేరుతోనే. ఒక్కసారి ఆలోచన చేయండి, చంద్రబాబు మేళ, జగన్మోహన్ రెడ్డి మేళ. ఇంటికి పోయి ఒక ప్రశాంతంగా ఫ్యాన్ కింద కూర్చొని ప్రశాంతంగా ఆలోచన చేయండి. ఆ రోజు ఏమి ఇచ్చినాడు ఆయన, ఈ రోజు ఈయన ఏమి ఇచ్చినాడు, ఎవరి వలన లబ్ధి చేకూరింది అనేది ఆలోచన చేసి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా. అట్లనే ఇంతకు ముందు ఇక్కడ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలే వాళ్ళం. ఈ రోజు ఆ పరిస్థితి లేదమ్మా. ఆ ట్యాంకీ ఖాళీగా పెట్టినారు. మన ప్రభుత్వం వచ్చినాక ఆ ట్యాంకీకి నీళ్లు ఎక్కించినాం. ప్రతిరోజు పొద్దున్నే 2 పూట్ల నీళ్లు వస్తున్నాయి. గతంలో నీళ్లు ట్యాంకీలమ్మా.
సంజీవనగర్లో నీళ్ళ పుణ్యమా అంటే మీ పుణ్యమే, పందులు పోయినాయంటే మీ పుణ్యమే, నీళ్ళు వచ్చినాయంటే మీ పుణ్యమే.
అమ్మా
30 ఏళ్ళ నుంచి దాకా ఎంతమంది మారిపోతానే మాకు తప్పిగా తీసినారంటే జనం ఉంటే మీరు కూడా మెచ్చుకోండి.
అవునమ్మా, Thank you అమ్మా.
జన మీరు మేము తీసుకెళ్ళాం. మా గురించి నీళ్ళు ఎస్సీ కాలనీ పట్టించిన మానవుడే లేడు. ఒక రాచమల్లు ప్రసాద్ రెడ్డి తప్పక సంపూర్తి నీళ్ళు అవుతున్నాం.
అవును బేజమ్మా, అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలమ్మా. మీకు లబ్ధి చేకూరుతుంటేనే ఫ్యాన్ కు ఓటు వేయండి.